అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
Prabhakar Chowdary ten minutes.
అధ్యక్ష, ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపేటువంటి కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అధ్యక్ష, ఈ ఈరోజు రాష్ట్ర గవర్నర్ గారి ప్రసంగంలో రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలు, రాబోయే బడ్జెట్లో ఉన్నటువంటి విషయాల్ని ఒక డాక్యుమెంట్గానే తీసుకోవాలని చెప్పి సహచర శాసనసభ్యుడు చెప్పడం జరిగింది. నిజంగానే మరి ఆ గవర్నర్ ప్రసంగంలో సారాంశానికి అనుగుణంగానే నేను మాట్లాడదలుచుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ రాష్ట్రం విడిపోవడానికి కారణాలు అన్వేషించేటువంటి తరుణంలో ఏఏ హ్యూమన్ అనేటువంటి ఆంగ్లేయుని యొక్క నేతృత్వంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ విభజించు పాలించు అనేటువంటి సూక్తికి ఆధారంగా విధానానికి అనుగుణంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని అదే విధి విధానాలతో ఈ రాష్ట్రాన్ని విభజించాలని చెప్పి అనుకోవడానికి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినటువంటి విషయాన్ని ఈ సభకు గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. దానికి కారణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ దేశంలో ప్రధాన రాజకీయ పక్షాలు లోకసభ సభ్యుల సంఖ్య పరిమితమైనటువంటి పరిధిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్షంగా మూడు దశాబ్దాల కిందట ఉన్నటువంటి తరుణంలో మాధవ మాధవరెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి తరుణాన్ని నేషనల్ ఫ్రంట్, అదేవిధంగా ఎన్డీఏ లాంటి ఎలాంటి జాతీయ మండళ్ళు ఏర్పడినప్పుడు కూడా దేశ రాజకీయాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ప్రముఖంగా తెలుగువారి పాత్ర ఉంది. నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది. నలభై రెండు లోక్సభ స్థానాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ యొక్క లోకసభ స్థానాల్ని విభజిస్తే మేము రాజకీయంగా పబ్బం గడుకోవచ్చని చెప్పి ఒక కపటమైనటువంటి రాజకీయ దమన నీతి కోసం ఈ రాష్ట్రాన్ని రెండుగా విభజించినటువంటి వాస్తవాన్ని మనం గుర్తెరగాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఒకటే అధ్యక్ష, ఆ రోజు రాష్ట్రం విభజించారు. రాష్ట్రాన్ని విభజించడానికి కారణాలు రాజకీయ కారణాలు అయినప్పుడు కూడా ఆనాడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కానీ యాభై ఆరులో కానీ కడప కోటి కోటిరెడ్డి గారు, భోగిరాజు పట్టాభి సీతారామయ్య, కేవీ రంగారెడ్డి, అదేవిధంగా పప్పు రామాచార్యులు లాంటి ఎంతోమంది మహోన్నతులు కూర్చున్నటువంటి ఆ యొక్క రాష్ట్ర తమిళనాడు నుండి విడిపోయినప్పుడు కానీ, హైదరాబాద్తో విలీనమైనప్పుడు కానీ ఆనాడు తెలుగు వాళ్ళంతా కూర్చొని రాష్ట్ర విభజన కోసం ప్రయత్నం చేసి తెలుగు వాళ్ళకి అధికారం ఇస్తే తెలుగువారే కానీ తెలుగు భాష కానీ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కేంద్ర మంత్రులతో కమిటీ వేసి రాష్ట్రాన్ని విభజిస్తే దాన్ని మనం ఒక సవాలుగా, ఒక పగగా, ద్వేషంగా, ఆత్మగౌరవాన్ని ఇనుమడించే రీతిలో రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాల్సిన బాధ్యతని గుర్తెరిగి వివరించాల్సినటువంటి ప్రజాప్రతినిధులుగా మనం ఏమాత్రం ఈ మన బాధ్యత నిర్వర్తిస్తున్నామో అందరూ కూడా ఆత్మవిమర్శలు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష నేత ఆయన ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకున్నారు. కానీ ప్రజలు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి నేతగా అవకాశం ఇచ్చారు. తన యొక్క బాధ్యతను ఏ విధంగా నిర్వహించాలి, ప్రజల పక్షాన సముచితమైనటువంటి సలహాలు ప్రభుత్వానికి ఇవ్వాలా, ఎక్కడైనా ప్రభుత్వంలో లోపభూయిష్టంగా కానీ అక్రమాలు కానీ అవినీతి కానీ ఇతర కుంభకోణాలు జరిగితే సముచితమైనటువంటి సలహాలు ఇచ్చి ప్రజలకు మెరుగైన జీవితాలు కలగడానికి దోహదపడే రీతిలో తన విజ్ఞానం కానీ, తన వ్యాపార సంస్థలో తనకున్నటువంటి అపార అనుభవాన్ని కానీ, తన చుట్టూ ఉన్నటువంటి అనేకమైనటువంటి నిష్ణాతులు, అడ్వై సలహాదారులు అందరితోనూ తీసుకున్నటువంటి విషయాల్ని ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడేటువంటి సంక్షేమ పథకాలకి దోహదపడే రీతిలో ప్రధాన ప్రతిపక్ష నేత వ్యవహరించగల. ఆ విధంగా కాకుండా తాను కేవలం విమర్శలతోనే మనం ఈ యొక్క శాసనసభని నియంత్రిస్తామని చెప్పి అనుకోవడం అది సరైనటువంటి విషయంగా, సరైనటువంటి పద్ధతి అని చెప్పి నేను ఆలోచిస్తూ నేను విన విన్నవిస్తూ అధ్యక్ష, ఒకటే అధ్యక్ష, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఒరిస్సాలో కానీ ఉత్తరాఖండ్లో కానీ నేను ముఖ్యమంత్రి కాకపోయినా తెలుగువారి ఆత్మగౌరవానికి, తెలుగువారి విపత్తులో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఒకే ఒక ఆశయంతో ఆ ప్రాంతానికి వెళ్ళి తను ప్రత్యేక చొరవ చూపి తెలుగువారి ఇబ్బందులు గుర్తించి పనిచేస్తే, ముఖ్యమంత్రిగా హుద్హుద్ తుఫాన్లో విశాఖపట్నం పోయి అక్కడ బస్సులో పడుకొని ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితుల కోసం పరిశ్రమిస్తే, ప్రధాన ప్రతిపక్ష నేతగా తాను చేసినటువంటి కర్తవ్యం ఏమిటో ఒక్కసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం లేదా అని చెప్పి నేను మీ ద్వారా అభ్యర్థిస్తున్నా అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు స్మార్ట్ సిటీ గురించి సోదరుడు చెప్పాడు. ఈ స్మార్ట్ సిటీ గురించి మాట్లాడుతున్నాం. అది నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు చెప్పినా మంచి చెప్పినప్పుడు వినాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మన పైన ఉంది. అలాంటి పరిస్థితిని పక్కన పెట్టి ఏదో దత్తత తీసుకుంటున్నారంటానే సమాజంలో మనకున్నటువంటి ఆరోగ్యం, అదేవిధంగా మనకున్నటువంటి మేధస్సు, ఇతరత్ర సంపద సంపాదించినటువంటి ఇతరత్ర విషయాలన్నింటి కూడా సమాజంలో కొంత భాగమైన పొరుగువాడికి తోడ్పడడానికి ఉపయోగపడేటువంటి రీతిలో ఒక ఉదారత మానవత్వాన్ని చాటాల ప్రజాప్రతినిధులుగా అని చెప్పి గుర్తెరిగే రీతిలో ఈ యొక్క స్మార్ట్ సిటీల్ని కోసం దత్తత తీసుకోండి అంటే దాన్ని కూడా అవహేళనగా మాట్లాడేటువంటి పరిస్థితికి వస్తే ఇంకేమని చెప్పాలి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు ఒకటి గుర్తొస్తుంది అధ్యక్ష, it takes ages to build a city but it takes an hour to destroy it. ఒక నగరాన్ని నిర్మించాలంటే చాలా కాలం పడుతుంది అధ్యక్ష. ఈరోజు రాష్ట్ర నూతన రాజధాని ఏర్పడాలని చెప్పి ముప్పై మూడు ఎకరాలని ముప్పై మూడు వేల ఎకరాలని ప్రజలు స్వచ్ఛందంగా ఇస్తే అందులో ఏడు వేల ఎకరాలే బాబు మిగిలేది, దీంట్లోనే రా నూతన రాజధాని నిర్మిద్దామంటే వీళ్ళు అంటున్నారు అధ్యక్ష ముప్పై మూడు వేల ఎకరాలు ముప్పై మూడు ఎకరాలు అని చెప్పి చెప్పిందే చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఏదో అన్యాయం చేస్తున్నటువంటి ఒక అపోహను కలిగించడానికి ప్రయత్నం చేయడం ధర్మమా న్యాయమా ప్రధాన ప్రతిపక్ష నేత ఆలోచించవలసిందిగా కోరుతున్న అధ్యక్ష. ఒక ముప్పై మూడు వేల ఎకరాల్లో అర్ధ శాతం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పోతుంది అధ్యక్ష. మిగిలిన ఆ అర్ధ శాతంలో అర్ధ శాతం అక్కడ ఉన్నటువంటి రైతులకు ఇస్తే మిగిలేది ఏడు వేల ఎకరాలు. ఆ ఏడు వేల ఎకరాల్లో మరి రాజా ఒక అసెంబ్లీనో లేదా ఒక అదేవిధంగా సెక్రటరేటో లాంటివే కాదు అధ్యక్ష, ఇతరత్ర ప్ర ప్రజా ప్రయోజనార్థమైనటువంటి కేంద్ర విశ్వవిద్యాలయాలు రావాలన్నా ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ, అదేవిధంగా విమానాశ్రయం, అలాంటివి ఎన్నో విశ్వవిద్యాలయాలు తీసుకుంటే నాలుగు వేలు ఐదు వేల ఎకరాలు ఉన్నాయి. నేను ఒకటే సభాధ్యక్షులు, నేను సభ ద్వారా అధ్యక్ష, మీ ద్వారా ప్రధాన ప్రతిపక్ష నేతను అడుగుతున్నాను అధ్యక్ష, బ్రాహ్మణి స్టీల్స్కి నాలుగు వేల ఐదు వందల ఎకరాలు కడప జిల్లాలో ఇచ్చారు కదా అధ్యక్ష. అదేవిధంగా ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు లేపాక్షి హబ్కి ఇచ్చారు కదా అధ్యక్ష. అదేవిధంగా వాన్పిక్కి ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చారు కదా అధ్యక్ష. అంటే వ్యక్తుల ప్రయోజనాల కోసం, తన యొక్క బంధువుల ప్రయోజనాల కోసం ప్రైవేట్ సంస్థలకి అయితే అప్పనంగా అప్పజెప్పొచ్చు. ఈ రాజధాని చంద్రబాబు నాయుడు గారు లేదా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులకు కట్టబెట్టలేదు అధ్యక్ష. ఐదు కోట్ల మంది ప్రజల యొక్క అవసరాల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు కాళ్ళరెగరేసి ఆత్మగౌరవంతో నడవడానికి పౌరుషంగా పరిశ్రమిస్తుంటే నీవు సహకరించవలసినటువంటి బాధ్యత నీ మీద లేకుండా ఈ విధంగా మాట్లాడడం ఏమాత్రమో ధర్మమో ఐదు కోట్ల మంది ప్రజలు చూస్తుంటారు అధ్యక్ష. ఆఖరిగా ఒకటి చెప్తాను అధ్యక్ష, నాకు సమయాభావం కూడా తక్కువ ఇచ్చారు అధ్యక్ష. ఒకటే అధ్యక్ష, ఒక కథ గుర్తొస్తుంది, ఎందుకంటే రాజేంద్ర రెడ్డి గారు చాలా బాగా మాట్లాడారు. ఒక కుటుంబ యజమాని నలుగురు కుమారులు ఉన్నారు అధ్యక్ష. ఒక కొడుకు బయటకు వెళ్ళి పగులు రాత్రి పరిశ్రమించి కొంత సొమ్ము తీసుకొని తండ్రికి ఇచ్చేవాడు. తండ్రి ఆలోచించాడు, నువ్వేదో చేస్తున్నావు నాయనా, ఏం చేస్తున్నావు అంటే, నేను ఒక రాజకీయ నాయకుని దగ్గరికి పోతున్నాను, పని చేస్తున్నానని. నిజంగా ఏదో పని చేస్తున్నానని చెప్పి ఆ తండ్రి ఆలోచించాడు అధ్యక్ష. మిగిలినంగా ముగ్గురు కొడుకులుంటే వీళ్ళు కూడా ఉపాధి కల్పించిన ఆయన ఆ రాజకీయ నాయకులను పట్టుకోనని చెప్పి వాళ్ళని కూడా పంపాడు అధ్యక్ష. ఆ నలుగురు వెళ్ళారు అధ్యక్ష. వెళ్తే ఆ రాజకీయ నాయకుడు అనేటువంటి ఒక నాయకుడు ఒక టార్చ్ లైటు, ఒక బ్యాగు, ఒక కత్తిచ్చి నాలుగిళ్ళు దోచుకొని రమ్మని చెప్పి ఒక గ్రామానికి పంపించారు అధ్యక్ష. రాత్రంతా కష్టపడ్డారు, ఉదయం వచ్చారు. వచ్చిన తర్వాత పెద్ద కుమారుడేమో రక్తమై రక్తమడుగుమైనటువంటి రక్త రక్తసిక్తమైనటువంటి చేతులతో వచ్చి పెద్ద మూట ఆ నాయకుడికి ఇచ్చాడు. రెండో వాడు కొంత రక్తం ఉంది, కొంత తక్కువ మోతాదు ఇచ్చాడు. మూడు నాలుగో వాడు కొంత కొద్ది మోతాదు ఇచ్చారు. అప్పుడు అడిగాడు ఆ నాయకుడు, ఎందుకు మూటలు తక్కువ ఉన్నాయంటే పెద్ద కొడుకు చెప్పాడు, ఒక కుటుంబంలో ఆ యొక్క భవంతిలోకి వెళితే తల్లి తండ్రిని చంపేశాను, పిల్లల్ని కూడా చంపేశాను, ఉన్నదంతా దోచుకొని వచ్చాను. ఎందుకు చంపాయావు అంటే, నేను నువ్వు రేపొద్దున సాక్ష్యాధారాలతో బయటపడతాం కాబట్టి మొత్తం సాక్ష్యాధారాలు రూపుమాపడానికి ఆ యొక్క మాయం చేయడానికి నేను చంపేసి వచ్చానని చెప్తాడు. రెండో వాడు చెప్తాడు, తల్లిదండ్రులు మాత్రమే చంపాను, పిల్లల్ని వదిలేశాను, కొంత మోతాదులో ఉన్నటువంటి బంగారు నగలు తెచ్చానంటాడు. మూడో వాడు నలగరిని, చిన్న పిల్లల్ని, ఆ కుటుంబంలో ఉన్న పెద్దల్ని చితకబాది కొంత దోచుకొని వచ్చానంటాడు. ఆఖరి వాడు, నేను ఎవరిని కొట్టలేదు, ఉన్నది మాత్రం దోచుకున్నా, ఆ చెవి రంగు, ఆ చెవిలో ఉన్నటువంటి పోగులు లేదా ముక్కు పుడుగులో తాలిబొట్టు అడిగితే కూడా ఉదారంగా ఇచ్చేసి వచ్చాను మానవత్వంతో అని చెప్పి చిన్న మూట తీసుకొని వస్తే ఆ నాయకుడికేమో మొదటివాడు మంచివాడు, ప్రజలకేమో ఆఖరివాడు మంచివాడు అనేటువంటి నగ్న సత్తాన్ని కూడా గుర్తెట్టుకోవాలి అధ్యక్ష. ఆ ఆ నలుగురు కుటుంబ సభ్యులు ఆఖరిగా అధ్యక్ష ఆఖరిగా ఆ ఒక నిమిషం అధ్యక్ష. ఆ ఆఖరిగా ఉన్నటువంటి ఆ నలుగురు కొడుకులు వచ్చి తండ్రికి చెప్తారు జరిగిన విషయం అధ్యక్ష. పెద్దవాడు ఇట్లా తప్పు చేస్తున్నాడు, మమ్మల్ని కూడా ఈ ఊబిలోకి దించాడంటే తండ్రి ఆలోచించి ఒక చోట ట్యూషన్ పెట్టిద్దామన్నారు అధ్యక్ష. ఎందుకంటే నేను ట్యూషన్ గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష. వెళ్ళి ఒక వేద పాఠశాలకు తీసుకొని పోయి ఒక గురువు దగ్గర వీళ్ళకి మంచి పాఠాలు చెప్పమంటే ఆ వేద పాఠశాలలో ఉన్నటువంటి ఆ యొక్క గురువు పాఠాలు చెప్పేది మొదలుపెట్టారు అధ్యక్ష. వేదాల గురించి చెప్పాడు, శ్రీకృష్ణుడి గురించి చెప్తే పెద్దవాడు నాకు రావణ నాకు నరకాసురుడి గురించి చెప్తే వింటానంటున్నాడు అధ్యక్ష. అదేవిధంగా ఇతరత్ర విషయాల పట్ల రామాయణం చెప్తే నాకు రావణాసురుడి గురించి చెప్తే వింటానంటున్నారు అధ్యక్ష. అదేవిధంగా పర్యావరణం గురించి చెప్తే అడవి దొంగ వీరప్పని గురించి చెప్తే వింటానంటున్నారు అధ్యక్ష. లాస్ట్గా గురువు పిలిచి తండ్రికి, నేను లాస్ట్ చివరిగా ఉన్నటువంటి ఇద్దరు సోదరులకైతే చదువు చెప్పగలను, పాఠాలు నేర్పగలను, కానీ ఈ ఇరువురిని ఎవరూ మార్చలేరు అని చెప్పి చెప్పి వీళ్ళకి ఎందుకు ఈ విధమైనటువంటి మూఢత్వం వచ్చింది, మూర్ఖత్వం వచ్చింది, ఈ విధమైనటువంటి ఆలోచన వచ్చిందంటే ఆ తండ్రి చెప్తాడు, ఫలానా పొరుగురులో ఉన్నటువంటి వ్యక్తి గంగన్న అనే గంగారెడ్డి అనేటువంటి వ్యక్తి దగ్గర తీసుకొని పోయి ఇతన్ని నాయకుని దగ్గర నేను చేర్చాను, అందుకని ఆ ఇద్దరు ఈ విధంగా ఉంటున్నారంటే ఆ యొక్క ఆశ్రమ వేద పాఠశాల గురువు చెప్తాడు అధ్యక్ష, ఆ వ్యక్తి ఎవరో కాదు, ఈ ఊర్లో దొంగతనాలు చేసేటువంటి వ్యక్తి పొరుగురు పోయి రాజకీయ అవతారం ఎత్తి దోపిడీలు దొంగతనాలు చేపించేటువంటి వ్యక్తి పోలీసు రికార్డులో ఎక్కాడు. కనీసం మీ కొడుకులకి ఎప్పుడైనా చెప్పు, ఆ ఇద్దరు పెద్ద సోదరులైనా ఆ నేరం ఒప్పుకుంటే చిన్నవాళ్ళు ఇద్దరైనా మరి ఆ కేసుల నుంచి బయటపడతాడని చెప్తే ఆ తండ్రి తీసుకొని పోయి ఇద్దరిని అప్పచెప్పి ఈ ఇద్దరిని ఉపశమనం చెప్పి అడుగుతారు. అందుకనే ఆ ఇరువురు సోదరులు ఎవరో ఆలోచించుకొని మిగిలిన చివరి ఇరువు చిరు చిన్న సోదరులు ఎవరైతే ఉన్నారో చివరిగా ఉన్నటువంటి సోదరులు ఇద్దరు కూడా మార్పు రావడానికి దోహదపడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఇది తెలుగుదేశం పార్టీ ఒక ఎన్టీ రామారావు గారు వేదాన్ని రచిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక అధ్యాపకుడుగా ప్రబోధకుడుగా ఈ వేద పాఠశాల ఏర్పాటు చేశాడు. మేము మీతో పాఠాలు చెప్పించుకునే పరిస్థితుల్లో లేము అధ్యక్ష. మాకు ఈడ సరైనటువంటి అధ్యాపకుడు ఉన్నాడు, మాకు సరైనటువంటి గురువు ఉన్నాడు, ఎన్టీఆర్ గారి వేదాలు మాకున్నాయి, అవినీతికి అక్రమాలకు దూరంగా ఏ విధంగా ఉండాలో మా పాఠశాలలో మాకు వచ్చాయి. మీలాగా ఆ యొక్క రాజకీయ నాయకుని చెంత చేరితే మీరు కూడా ఎప్పుడో ఒకసారి ఆ ఊరిలో ఇరుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ యొక్క గజదొంగ నాయ నేతృత్వంలో పనిచేస్తే మాత్రం భవిష్యత్తులో మీరు కూడా
Yes, please. Please.
Jail పోయే పరిస్థితి వస్తుందని.